Hello all. So ఈరోజు నేను కాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. చాలా పెద్దగా ఉంది, బట్ ఓపెన్ చేస్తే చాలా చిన్న ఉంది అనమాట. సో కొంచెంగా ఉందని ఫ్రై చేసేసాను. అండ్ మీరు చూస్తున్నారుగా నాది కరి కరివేపాకు ప్లాంట్ అనమాట, మా ఓన్, నాకు చాలా ఇష్టమైనది. So coming to grey fry, ఫస్ట్గా నేను ఎక్కువ చిల్లీస్ తీసుకున్నాను. ఎందుకంటే చిల్లీస్ తీసుకోవడం వల్ల కర్రీ నేను నేను మిర్చి పౌడర్ యాడ్ చేయను. So curry leaves and onion, పచ్చిమిర్చి అన్నీ వేసి మిక్స్ చేయాలన్నమాట. చేసిన తర్వాత పసుపు యాడ్ చేయాలి. పసుపు and mustard seeds and jeera. So ఇవన్నీ యాడ్ యాడ్ చేయడం వల్ల, ఎందుకంటే ఫ్రై కాబట్టి, సో కొంచెం క్రంచీగా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. సో దీని తర్వాత వెంటనే immediately ginger paste, ginger garlic paste. So నేను ముందుగానే చేసుకుని పెట్టుకుంటాను కాబట్టి నేను డైరెక్ట్లీ యాడ్ చేసేసాను. సో మీరు లేని వాళ్ళైతే మీరు యాడ్ ముందుగానే ప్రిపేర్ చేసుకోండి. సో ఇదంతా అయిన తర్వాత మిక్స్ చేసి అండ్ డైరెక్ట్లీ మనము యాడ్ చేసేయాలి కాలీఫ్లవర్ ముక్కల్ని. సో మీరు చూస్తున్నట్టుగా అన్నీ యాడ్ చేసిన తర్వాత సో ఫి మిక్స్ చేసేసి మూత పెట్టేసాను అనమాట. మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు, పది పదిహేను నిమిషాలు అలా ఉంచిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసుకుని చూసుకుని మళ్ళీ ఒక ఐదు ఫైవ్ ఐదు ఐదు ఆరు టెన్ మినిట్స్ క్లోజ్ చేయాలన్నమాట. ఎందుకంటే కొంచెం ఉడకపోతే మళ్ళీ ఉడికించేలాగా. సో ఆల్మోస్ట్ రెడీ అయిందండి. కొంచెం గట్టిగా క్రంచీ క్రంచీగా అనిపిస్తేనే బాగుంటుంది మాకైతే ఫ్రై పప్పులోకి. సో ఇదండి cauliflower fry. Thank you for watching. Please.